Hi friends, welcome to my channel. Friends, చాలామంది అయితే రేషన్ కార్డుల కోసం మీ సేవల చుట్టూ, గ్రామ వార్డు సచివాలయాల చుట్టూ అయితే తిరుగుతూ ఉంటారు. మా రేషన్ కార్డు పోయింది, మాకు కొత్త రేషన్ కార్డు ప్రింట్ తీసి ఇవ్వండి, లేదు మాకు రేషన్ కార్డు అయితే ఇప్పటి వరకు మాకైతే అందజేయలేదు గ్రామ వార్డు సచివాలయాల నుంచి కానీ, లేదంటే ప్రభుత్వం నుంచి కానీ, లేదు రెవెన్యూ కార్యాలయాల నుంచి కానీ మాకైతే ఇప్పటి వరకు రేషన్ కార్డు అందజేయలేదు, మాకు కేవలం నెంబర్ మాత్రమే తెలుసు, మాకు రేషన్ కార్డు అయితే డౌన్లోడ్ చేసి ప్రింట్ చేసి ఇవ్వండి అనేది చాలామంది ఇలా కార్యాలయాల చుట్టూ అయితే తిరుగుతూ ఉంటారు. కానీ వీరందరికీ నేను చెప్పబోయేది ఒకటే, మీరైతే ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఏ కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు, ఏ ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఏ మీ సేవకు కూడా మీరు సందర్శించాల్సిన అవసరమే లేదు. సొంతంగా మీ మొబైల్లోనే కేవలం ఐదు నిమిషాల్లోనే మీకు సంబంధించిన రేషన్ కార్డుని అయితే వెంటనే డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఈ వీడియోలో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే ఈ ప్రాసెస్ మొత్తం అర్థమవుతుంది. మీరే స్వతహాగా మీ మొబైల్లో కేవలం ఐదు నిమిషాల్లో రేషన్ కార్డుని అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీనికి కావాల్సిందల్లా మీకు రేషన్ కార్డు నెంబర్ తెలిసి ఉండడము, అదేవిధంగా head of the household లేదా హెడ్ ఆఫ్ the ఫ్యామిలీగా ఎవరైతే ఈ రేషన్ కార్డులో ఉంటారో వారి ఆధార్ కార్డుకి అయితే కనుక ఖచ్చితంగా మొబైల్ నెంబర్ అయితే లింక్ ఉండాలి. ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ ఇస్తుంది. దీని ద్వారానైతే ఈ ప్రాసెస్ని అయితే మనం చేయగలం. ఫ్రెండ్స్, ఈ విధంగా నేను మీకైతే ఎప్పుడు ఉపయోగపడే విధమైనటువంటి వీడియోస్ని అయితే రూపొందిస్తూ ఉంటాను. మీరు చేయాల్సిందల్లా కేవలం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడమే. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి. అదే కనుక ఈ కంటెంట్ మీకు ఉపయోగపడింది, ఇక చాలామందికి ఉపయోగపడాల్సి ఉంది అనుకుంటే కనుక నా వీడియోస్ని అయితే తప్పకుండా షేర్ చేయండి. ఏమాత్రం లేట్ చేయకుండా, సూటిగా సుత్తి లేకుండా ఏ విధంగా అయితే రేషన్ కార్డు డౌన్లోడ్ చేయాలి అనే ప్రాసెస్లోకి అయితే వెంటనే వెళ్ళిపోదాం.
ముందుగా మీ మొబైల్ నందు గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి సెర్చ్ బార్లో DigiLocker అని టైప్ చేయాలి. DigiLocker DigiLocker అని టైప్ చేసి సెర్చ్ చేస్తే మొదట్లోనే మనకు ఒక లింక్ వస్తుంది, DigiLocker అని చెప్పేసి డాట్ జీఓవి డాట్ ఇన్ అని, దాన్ని అయితే క్లిక్ చేయాలి. ఇప్పుడు మొబైల్ మోడ్లో ఉంటుంది గూగుల్ క్రోమ్, దాన్ని డెస్క్టాప్ మోడ్లోకి అయితే మార్చుకోవాలి. ఇక్కడ మనకు DigiLocker అనే దాని పక్కన explore DigiLocker, become a partner, sign in, sign up అని నాలుగు ఆప్షన్స్ కనపడతాయి. దాంట్లో మనం సైన్ ఇన్ సైన్ ఇన్ అనేది అయితే కనుక మనం నొక్కాలి. సైన్ ఇన్ అని నొక్కిన తర్వాత మనకైతే పేజ్ అయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకు మూడు ఆప్షన్స్ అయితే కనపడతాయి. మొబైల్, యూజర్ నేమ్, ఆధార్ అని కింద బాక్స్ కనపడుతుంది. పైన మనం ఆధార్ అని సెలెక్ట్ చేసుకుని మొబైల్ యూజర్ నేమ్ ఆధార్లో ఆధార్ని సెలెక్ట్ చేసుకొని ఈ బాక్స్లో అయితే మనకు ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎవరిది, హెడ్ ఆఫ్ the ఫ్యామిలీగా ఎవరైతే ఉంటారో ఆ రేషన్ కార్డులో వారి యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి కింద నెక్స్ట్ అనే గ్రీన్ కలర్ బాక్స్ని అయితే మనం నొక్కాలి. ఇక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ని అయితే ఎంటర్ చేసి నేను ఇప్పుడు నెక్స్ట్ అనే గ్రీన్ కలర్ బా బాక్స్ని అయితే నొక్కుతున్నాను. నొక్కిన తర్వాత వారి యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్కి ఇక్కడ ఓటీపీ అయితే సెండ్ చేయడం జరుగుతుంది. ఆ ఓటీపీని అయితే మనం ఇక్కడ ఓటీపీ అనే ఆప్షన్ కనబడుతుంది కదా, ఆ బాక్స్లో అయితే ఆ ఖాళీ బాక్స్లో అయితే ఎంటర్ చేసి కింద సబ్మిట్ అనేది అయితే గ్రీన్ కలర్ బాక్స్ సబ్మిట్ని అయితే మనము నొక్కాల్సి ఉంటుంది. ఇక్కడ ఓటీపీని ఎంటర్ చేసి సబ్మిట్ అయితే నొక్కేస్తున్నాం. ఇక్కడ సబ్మిట్ నొక్కిన తర్వాత మనకైతే మనకైతే వెబ్ పేజ్ అయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మొదటిసారి ఈ వెబ్సైట్ని అయితే విజిట్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడైతే సెట్ సెక్యూరిటీ పిన్ పిన్ అని అడుగుతుంది. ఒక సిక్స్ డిజిట్ అంటే ఆరు డిజిట్ల సెక్యూరిటీ పిన్ అయితే మనము సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. సెక్యూరిటీ పర్పస్ సెట్ చేసుకుని సబ్మిట్ నొక్కిన తర్వాత మనకైతే వెబ్ పేజ్ అయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకు చాలా ఆప్షన్స్ అయితే కనపడతాయి. ఇక్కడ మనకు create user name for your account అంటే మనం మొదటిసారి విజిట్ చేస్తున్నాం కాబట్టి దీనికి యూజర్ నేమ్ క్రియేట్ చేసుకోమని ఈ వెబ్సైట్ అయితే చెప్తుంది. ఆ యూజర్ నేమ్ ఏ విధంగా ఉండాలి అంటే అన్ని లోయర్ కేస్ లెటర్సే ఉండాలి, ఒక స్పెషల్ క్యారెక్టర్ ఉండాలి, నెంబర్స్ కూడా ఉండవచ్చు. మినిమం ఫోర్ క్యారెక్టర్స్ ఉండాలి, మ్యాక్సిమం ట్వంటీ ఫోర్ ఉండొచ్చు, ట్వంటీ ఫైవ్ ఉండొచ్చు అని ఇక్కడైతే చెప్తున్నారు. దీని ప్రకారంగా మనము యూజర్ నేమ్ అయితే సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. యూజర్ నేమ్ ఇక్కడ మనము మనకు తోచినది, మనకు బాగా గుర్తున్నది అయితే యూజర్ నేమ్ సెట్ చేసుకొని, అంటే ఒక ఫోర్ డిజిట్స్ కంటే ఎక్కువ ఉండాలి ఆ యూజర్ నేము. ఒక స్పెషల్ క్యారెక్టర్ కూడా ఏదైనా ఉండొచ్చు, అక్కడ ఉన్నాయి ఏ స్పెషల్ క్యారెక్టర్ పెట్టుకోవచ్చు అనేది. తర్వాత నెంబర్స్ కూడా ఉండొచ్చు వాటిలో. ఆ నెంబర్స్ని కూడా మనం అన్నీ కలిగాల్సినటువంటి ఒక యూజర్ నేము క్రియేట్ చేసుకుని అక్కడైతే సబ్మిట్ అయితే నొక్కాలి. అక్కడ మళ్ళీ నొక్కిన తర్వాత మనకైతే ఒక పాపప్ నోటిఫికేషన్ అయితే కనపడుతుంది. ఏంటంటే ఈ విధంగానైతే నేను మీరైతే ఈ విధంగా సెట్ చేశారు, దీంతోనే మనం కొనసాగిస్తాము అని your user name will be set అని అడుగుతుంది. అక్కడ ఓకే అనేది నొక్కాలి మనం. నొక్కిన తర్వాత మనకి ఇక్కడ options document you might need అంటే కింద ఆప్షన్స్ కనపడుతున్నాయి కదా, driving licence, vehicle registration, covid nineteen vaccination certificate, తర్వాత అవన్నీ మనకు స్క్రోల్ అవుతూ ఉంటాయి. వీటిలో మనం కనుక చూసుకున్నట్టయితే వెహికల్ రిజిస్ట్రేషన్ పక్కన రేషన్ కార్డు ఉంటుంది. ఆ రేషన్ కార్డుని అయితే మనము ప్రెస్ చేయాల్సి ఉంటుంది. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటివి, అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటివి సర్టిఫికెట్లు అవన్నీ కూడా మనకు డిస్ప్లే అవుతాయి. కింద మనకు పేజ్ నెంబర్స్ ఉన్నాయి.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అని. వాటిలో మనము ఇక్కడ మనకు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఏమి కనిపించట్లేదు కాబట్టి నెక్స్ట్ పేజ్ నొక్కినట్లయితే ఇదిగోండి ఫస్ట్ లైన్లో సెకండ్ది Food and Civil Supplies Department Andhra Pradesh అనేది, దాన్ని అయితే మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు రేషన్ కార్డు అనేది ఆప్షన్ కనబడుతుంది, దాన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకి ఇక్కడ ఆధార్లో ఉన్నటువంటి పేరు ఆ జెండర్ అయితే వస్తుంది. ఇక్కడ మనం రేషన్ కార్డ్ నెంబర్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. రేషన్ కార్డ్ నెంబరు అంటే లాస్ట్ గవర్నమెంట్లో ఇచ్చిన రైస్ కార్డ్ నెంబర్ అయినా కూడా మనం ఎంటర్ చేయాలి, ఎందుకంటే అవన్నీ AadhaarLinked కాబట్టి. ఎంటర్ చేసి ఇక్కడ get document blue colour box ఉంది కదా, దాన్ని అయితే మనం ప్రెస్ చేయాలి. అది ప్రెస్ చేసిన తర్వాత మనకు వెబ్సైట్ అయితే కొద్దిసేపు అయితే లోడ్ అవ్వడం జరుగుతుంది. లోడ్ అయిన తర్వాత అయితే మనకు ఈ విధంగా కనిపిస్తుంది. ఆధార్ కార్డు, రేషన్ కార్డు రెండు ఆప్షన్స్ కనబడుతున్నాయి కదా, వీటిలో ఏవైనా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకు కావాల్సింది రేషన్ కార్డు. ఇక్కడ మనకు కింది యారో మార్క్ అయితే ఒకటి కనబడుతుంది, దాన్ని క్లిక్ చేస్తే పీడిఎఫ్, ఎక్స్ఎంఎల్ అని ఫార్మాట్స్ కనబడితే మనం పీడిఎఫ్ని సెలెక్ట్ చేసుకొని దాన్ని అయితే డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది రేషన్ కార్డు. మొత్తం మీద మనమైతే రేషన్ కార్డు డౌన్లోడ్ చేసుకున్నాం. దీనికి ఒక క్యూఆర్ కోడ్ అయితే ఉంటుంది. క్యూఆర్ కోడ్ ఉంది, ఇది డిజిటల్లీ సైన్డ్ అండ్ వెరిఫైడ్ అంటే ఇది ఎక్కడైనా చెల్లుబాటు అవుతుంది. కాబట్టి ఇది ఇక్కడ డౌన్లోడ్ చేసుకున్నాం కదా, ఎక్కడ చెల్లుబాటు కాదేమోనని మీకైతే డౌట్ అయితే అవసరం లేదు. క్యూఆర్ కోడ్ ఉంది, వెరిఫైడ్ అయి ఉంది కాబట్టి, డిజిటల్లీ సైన్డ్ అయింది కాబట్టి ఎక్కడైనా చెల్లుబాటు అవుతుంది. ఈ విధంగా అయితే మనమైతే రేషన్ కార్డు అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు ఆన్లైన్లో.